పూర్వం ఒక రాజ్యంలో రూపసింహుడు అనే రాజుగారు ఉండేవారు. ఆ రాజుగారికి ముగ్గురు అందమైన భార్యలు ఉండేవారన్నమాట. ముగ్గురు భార్యలు ఉన్నప్పటికీ రాజుగారు ముగ్గురిని కూడా సమానంగా చూసుకునేవాడు. సాయంత్రం అయ్యేసరికి ముగ్గురు రాణులతో కలిసి మేడ మీద లేకపోతే ఉద్యానవనంలో కాలక్షేపం చేసేవారు. ఒకరోజు వెన్నెల నాటి రాత్రి ముగ్గురు రాణులతో కలిసి మేడ మీద పడుకుంటారు. మధ్యరాత్రిలో రాజుగారికి మెలకువ రావడంతో మెల్లగా అటూ ఇటూ తిరుగుతూ ముగ్గురు రాణులను పరిశీలనగా చూస్తుంటాడు. ఏ రాణికి ఆ రాణి చంద్రబింబం లాంటి మొహాలతో చాలా అద్భుతంగా అందంగా కనిపిస్తారు. ముగ్గురు వైపు అలాగే చూస్తూ ఉండగా ముగ్గురిలో ఎవరు అందగత్తె అనిపించింది ఆయనకు. కానీ ముగ్గురు రాణుల్లో ఎవరు అందంగా ఉన్నారో రాజుగారికి తేల్చుకోవడానికి కష్టంగా అనిపిస్తుంది. ఈ ముగ్గురిలో ఎవరు అందంగా ఉన్నారో తెలుసుకొని వారిని నెత్తిన పెట్టుకొని చూసుకోవాలి అనుకుంటాడు రాజుగారు. ఆ రాత్రి అదే ఆలోచనలతో తెల్లవారుతుంది. మరుసటి రోజు సభలో మంత్రిగారితో మాట్లాడుతూ ఏదైనా మూడు వస్తువులు ఒకేలా ఉన్నాయనుకోండి, ఆ మూడిటిలో నుండి the best ఎలా తెలుసుకోవాలండి అని అడుగుతాడు రాజుగారు. ఏముందండి, ఆ వస్తువు వాడక విధానాన్ని బట్టి తెలుసుకోవచ్చు అంటాడు మంత్రిగారు. అవునా, మరి ఒకే రకమైన మూడు స్వీట్స్ ఒకే రుచితో ఉన్నాయనుకోండి, మరి వాటిని ఎలా తెలుసుకోవడం అంటాడు రాజు. ఒకే రుచితో ఉన్నప్పటికీ ఒక స్వీటు భోజనం తర్వాత తినాలనిపిస్తుంది, మరొకటి రాత్రికి తినాలనిపిస్తుంది. అలా ఒక్కొక్క దాని ప్రాముఖ్యత దానికి ఉంటుంది అంటూ రాజుగారికి వివరిస్తాడు మంత్రి. అవునా, అదేంటండి మరి ముగ్గురు రాణుల్లో ఎవరు అందగత్తో నాకు తెలియడం లేదండి అంటాడు రాజుగారు. ఆ మాటలు విన్న మంత్రి గతుక్కుమంటాడు. రాజుగారు ఇప్పటివరకు ఈ క్వశ్చన్స్ ఎందుకు వేశారో మంత్రికి అర్థమవుతుంది. ఇప్పుడు అది ఎందుకు, ముగ్గురు రాణులు మహా సౌందర్యవతులు, ముగ్గురు బంగారు తల్లులు, వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకోకుండా మిమ్మల్ని బాగా చూసుకుంటున్నారు. ఇప్పుడు ముగ్గురిలో ఎవరు అందగత్తా తెలుసుకుని వాళ్ళకి గొడవలు పెట్టడం అవసరమా అంటూ రాజును సముదాయిస్తాడు మంత్రి. కానీ రాజుగారు మాత్రం తగ్గకుండా సభలో అందరినీ అడుగుతూ ఉంటాడు. ఒక్కొక్కరికి ఒక్కో రాణి నచ్చినప్పటికీ అందమైన భార్యను మాత్రమే చూసుకొని మిగిలిన ఇద్దరు భార్యలను వదిలేస్తాడేమో అన్న భయంతో సమాధానం చెప్పటానికి ఎవరూ ముందుకు రారు. రాజు మాత్రం ఈ విషయాన్ని వదలకుండా పదే పదే అడుగుతూ మంత్రిని విసిగిస్తాడు. అప్పుడు మంత్రి ఒక ఉపాయం ఆలోచించి పక్క ఊరిలో ఒక వ్యక్తి ఉన్నాడు. అతను వజ్రాల్లో గొప్ప వజ్రాన్ని, ముత్యాల్లో గొప్ప ముత్యాన్ని ఇలా దేనినైనా కనిపెట్టగలడు. మీరు సరే అంటే అతనికి మన ముగ్గురు రాణులను చూపించి ఎవరు అందగత్తె తెలుసుకుందాము అని సలహా ఇస్తాడు మంత్రి. రాజు అందుకు అంగీకరించి అతనిని పిలిపించమంటాడు. కానీ ఎవరో అపరిచిత వ్యక్తికి మమ్మల్ని చూపించి పరీక్షిస్తున్నారంటే రాణులు ఒప్పుకుంటారో లేదో, పైగా రాణుల వాళ్ళ తండ్రి గారికి తెలిసిన పెద్ద సమస్య ఏర్పడుతుంది. ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉండగా మంత్రికి ఒక ఐడియా తడుతుంది. వెంటనే మంత్రి ముగ్గురు రాణుల దగ్గరకు వెళ్ళి మీరు రాజుగారికి మూడు ఉత్తరాలు రాయాలని కోరతాడు.
ఆ ముగ్గురు రాణులు రాసిన ఉత్తరాలను ఆ వజ్రాలను పరీక్షించే వ్యక్తికి పంపిస్తాడు మంత్రి. మొదటి రాణి రాసిన ఉత్తరం చూసి అతడు నార్మల్గా రియాక్ట్ అవుతాడు. రెండవ రాణి రాసిన ఉత్తరం చూసి కొంచెం ఎక్కువగా రియాక్ట్ అవుతాడు. మూడవ రాణి రాసిన ఉత్తరం చూసి ఎగ్జైట్ అయిపోతూ వెంటనే ఆమె దగ్గరకు బయలుదేరుతాడు అతడు. కానీ అక్కడ రాణి ఉండదు. అతడికి అనుమానం వచ్చి అక్కడి నుంచి పారిపోతాడు. కానీ రాజుకి మంత్రికి మాత్రం వాళ్ళ పరీక్షకు ఫలితం లభిస్తుంది. ముందుగా ఇద్దరు రాణుల ఉత్తరాలకు పెద్దగా రియాక్ట్ కాకుండా మూడవ రాణి దగ్గరకు పరిగెత్తడం ఆమెనే అందగత్తె అని తెలుసుకుంటాడు రాజు. నిజం చెప్పాలి అంటే ఈ విషయం అందరికీ తెలుసు, మూడవ రాణియే ముగ్గురులో ఎక్కువగా అందంగా ఉంటుంది అని. నా భార్యలను చూస్తున్నారా అంటూ రాజు శిక్ష వేస్తాడేమో అన్న భయంతో ఎవరూ చెప్పటానికి ముందుకు రారు. రాజుకి ఎవరు అందగత్తో తెలియడంతో అప్పటి నుండి ఆమెను ఎక్కువగా చూసుకుంటాడు. ఆమెతోనే ఎక్కువ సమయం గడుపుతూ ఉంటాడు. మిగిలిన ఇద్దరు రాణుల దగ్గరకు వెళ్ళడం మానేస్తారు. ఇద్దరు రాణులకు ఈ విషయం అర్థమవుతుంది. మూడవ రాణిపై కక్ష పెంచుకొని ఇద్దరు రాణులు కలిసి ఆ విషప్రయోగం చేపించి ఆ రాణిని చంపేస్తారు. రాణిని చంపినది ఎవరో తెలుసుకున్న రాజు ఇద్దరు రాణులను జైల్లో వేయిస్తాడు. రాజు చేసిన పిచ్చి ఆలోచనకి అందమైన ఇద్దరు భార్యలు దూరం అవ్వడమే కాకుండా మహా అందమైన మూడో భార్య కూడా చనిపోవడంతో రాజు పిచ్చివాడవుతాడు. మంత్రి ఆలోచించి రాజ్యం ముందుకు వెళ్ళడం కోసం రాజుకి ఒక సామాన్యురాలిని తీసుకొచ్చి వివాహం జరిపిస్తాడు.